నా పేరు వంశీకృష్ణ. శీర్షిక ఓటరు ఎప్పుడు అంటరానోడే. అయితే ఈ దేశం చేసుకున్న ఎన్నో పుణ్యాల వల్ల ప్రజాస్వామ్యం అనే బ్రహ్మ పుట్టిండు. ఆ బ్రహ్మ విరాట్ స్వరూపం ముఖం, విరాట్ స్వరూపం బ్రహ్మ అనే విరా విరాట్ స్వరూపం, ప్రజాస్వామ్య విరాట్ స్వరూపం నుండి, విరాట్ స్వరూప ముఖం నుండి పాలకులు అనేటోళ్ళు పుట్టారు. ఎంబడే భుజాలకెళ్ళి కార్పొరేట్లు పుట్టచ్చు, వ్యాపారులు పుట్టచ్చు, అటు ఇంకా తొడలకెళ్ళి చెంచాలు పుట్టచ్చు, పాదాల నుంచి అధికారులు పుట్టచ్చు. ఓటరు అప్పుడు అంటరానుడే, ఇప్పటికీ అంటరానుడే. కాకపోతే మనం ఆడిపోసుకుంది ఓటర్ని, ఓటర్నే ఓటర్నే ఆడిపోసుకుంటాం. కాకపోతే వాడు ఏం చేసిండు, ఫస్ట్ పాలకులను నమ్మి భుజ ముఖంకి ఉద్ది కానీ పాలకులను నమ్మి ఓటు గుద్దిండు. రెండోసారి ఏం చేసిండు, రెండోసారి భుజాలకి వెళ్ళిన వ్యాపారుల మాట నమ్మి వాట వ్యాపారుల మాట నమ్మి ఓటు గుద్దిండు. తర్వాత తొడ నుంచి ఉట్టుకొచ్చిన చెంచాగాలు చెప్తే నిజం చెప్తున్నారు అని చెప్పి దాంతో ఓటు గుద్దిండు. తర్వాత అధికారులను నమ్ముదామని చెప్పేసి అప్పుడు ఓటు గుద్దిండు. వాళ్ళు చేయాల్సింది ఏం లేదు, ఐదేళ్ళకి ఒకసారి ఓటు గుద్దుడు తప్ప వానికి ఏం తెలియదు కాబట్టి అదే లాస్ట్కి యాచకు వచ్చి డబ్బులు తీసుకొని కూడా వానికి ఓటు ఓటు పెట్టిండో వాడిని గుద్దుకుంటా వాడిని గుద్దుకుంటా కూర్చున్నాం. కాకపోతే ఇప్పటికి కూడా ఓటర్ని మనం అంటున్నాం. ఈ డెబ్బై ఆరు డెబ్బై ఆరుల స్వాతంత్రం గురించి బాధ బాధపడాల్సింది ఓటర్ కాదు, ఈ నాలుగు స్తంభాలు బాధపడాలి మనం. వానికి లేని బాధ మనకెందుకు? పోని ఓటరే బాధపడాలి అనుకో, ఓటర్ ఏం చేస్తాడు? వానికి ఉన్నది ఒకటే ఓటు గుద్దుడు అంతే. ఓటు గుద్దుడు తప్ప ఏం చేయలేదు. మరి వే వేశ్యల వేశ్యల మాదిరి గంటకో పార్టీ మార్చే గలీజ్ నా కొడుకులున్న దేశంలో, పైసలిస్తే భావజాలాన్ని సిద్ధాంతాన్ని తాకట్టు పెట్టే తాగుడుగాలున్న సమాజంలో ఒక్క నాయకుడి కోసం, చిన్న నాయకుడి కోసం ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే చంపి పడేసిన అడిగే దిక్కులేని కాలంలో ఓటర్ ఏం చేస్తారు పాపం? ఓటర్ ఏం చేయలేరు. అట్లా అని చెప్పి మనము నైరాశ్యంలో ఉండకుండా మనం ఏం చేయాలంటే ఓటర్కి ధైర్యంగా ఉండడానికి జనాలకు జనాభా పెంచడం పెంచడం కాదు, జనాలకు జనాభా పెంచడం మీద ఉన్న శ్రద్ధ బుద్ధి పెంచుకుని మీద మీద వల్లేదాకా, కులం మతం మీద ఉన్న ప్రేమ రోజువారీ బతుకు మీద భారతదేశం మీద పెరిగేదాకా, రాజ్యాంగ బ్రహ్మకు ప్రజాస్వామ్య బ్రహ్మకు పాలకుడే కాదు మనం కూడా ఆ బ్రహ్మ పుట్టినమే అనే సోయి వచ్చేదాకా మనం ఇట్లాంటి కవలన చేయాలి, రణాలు చేయాలి. Thank you.